Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ప్రశాంత్ కిషోర్ ఈ పేరు మనకి కొన్ని తరాల పాటు గుర్తుండిపోతుంది. ఎందుకంటే ఆయన ఇచ్చినటువంటి సలహాలకి అటు తెలంగాణ కావచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావచ్చు ఏమయ్యాయి, అలాగే మిగతా రాష్ట్రాల్లో మరి పరిస్థితులు ఏంటనేది అది వాళ్ళకి తెలుస్తుందేమో. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఆంధ్రప్రదేశ్లో తరతరాల పాటు చెప్పుకుంటారనమాట. ప్రశాంత్ కిషోర్ అనేటువంటి ఒక వ్యక్తి అంటే చిన్నప్పుడు చందమామ కథలు చెప్పేవాళ్ళమ్మ నాన్న కూర్చోబెట్టి, అలాగా అనగనగా ప్రశాంత్ కిషోర్ అని ఒకడు ఉండెను, వారు జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మిన బంటుగా వచ్చాను, సలహాలు ఇచ్చాను, సలహాలు ఇచ్చిన దానికి రెండు గంటల కన్సల్టేషన్కి కొన్ని కోట్ల రూపాయలు తీసుకున్నాను. ఈ విధంగా చూసుకుంటే దాదాపుగా కొన్ని వందల వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నాను వైట్ మనీలో, బ్లాక్ మనీ ఎంతో తెలియదు. ఆ చేసినటువంటి పనులు, ఇచ్చినటువంటి సలహాలు ఏంటంటే కులాల మధ్య చిచ్చు పెట్టడం, మతాల మధ్య చిచ్చు పెట్టడం, వర్గాల మధ్య చిచ్చు పెట్టడం, విభజించి పాలించే అనే దానికి టూ పాయింట్ ఓ వెర్షన్ని తీసుకురావడం, తీసుకొచ్చి రాష్ట్ర ప్రజల్ని విభజితులను చేసి ఒకళ్ళ మధ్యలో ఒకళ్ళకి తల్లి చెల్లికి గొడవ, అన్న తమ్ముడికి గొడవ, తండ్రి కొడుకులకి గొడవ, ఈ విధంగా గొడవ పెట్టేలా చేసి రాజకీయంగా లబ్ధి పొందేటువంటి వాళ్ళకి కూర్చోబెట్టడం, తద్వారా అవినీతికి అక్రమాలకి కూడా ఏ విధంగా అధికారాన్ని ఉపయోగించుకోవచ్చో వాళ్ళ టీం అందరినీ కూడా పెట్టి చెప్పడం, ఇలాంటి పనులన్నీ చేసేవాడు ఒకడు ఉండేవాడురా. అలాగా ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇచ్చినటువంటి సలహాలు, సూచనలు వీటన్నిటితోటి సర్వం నాశనం అయిపోయి సర్వం నాశనం అయిపోయి ఈరోజు కూడా అదే జాడ్యాన్ని సోషల్ మీడియా ఇంకా కొనసాగిస్తూ వస్తుందిరా, అవే స్ట్రాటజీలు, తద్వారా రాష్ట్ర విభజనని సారీ రాష్ట్ర అభివృద్ధి విఘాతాన్ని కోరుకుంటూ ఇలా చేసుకుంటూ వెళ్ళేవాడురా అని చెప్పి కథలు చెప్పుకోవాలేమో మన వాళ్ళు కూడా. అలాంటి వాళ్ళు ఎవరన్నా తారసపడితే దయచేసి వాళ్ళని ఎంకరేజ్ చేయకు అని చెప్పుకోవాలేమో. అండ్ అఫ్ కోర్స్ ఇది అవగతమైనట్టుంది బాగా. బీహార్ ఎన్నికల్లో పోటీ చేయట్లేదు అని చెప్పి ప్రకటించారు. బీహార్ ఎన్నికల్లో పోటీ చేయట్లేదు అని చెప్పి ప్రకటించారు. ఒక పార్టీ పెట్టి సభలు సమావేశాలు నిర్వహించి పోటీ చేస్తాం అది ఇది అని మాట్లాడి చివరాఖరికి వచ్చి ఇక్కడ పరిస్థితులన్నీ మేము మార్చాలనుకుంటున్నాము అని చెప్పి లాస్ట్కి వచ్చి చేతులు ఎత్తేశారు. అంటే సలహాలు ఇచ్చి రా రాష్ట్రాల్ని నాశనం అయిపోయేలాగా, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అయితే డెఫినెట్గా ఐదేళ్లలో నాశనం అయిపోయింది అనేది చెప్పాలి తప్పితే ఇంకోటి లేదు. ఎందుకంటే జరిగినటువంటి ఆ వివక్ష కానీ, వివాదాలు కానీ, అవమానాలు కానీ రాష్ట్రం వచ్చినటువంటివి ఇవన్నీ చూసాంగా. ఆ సలహాల ఆచరణ వల్లే ఇవన్నీ జరిగాయి. ఇప్పటికీ కూడా వాళ్ళు అలాగే ఉన్నారు. సో ఇవన్నీ చూసి నా వల్ల ఇంత డ్యామేజ్ జరిగిందా, మేబీ తమిళనాడులో ప్రజలు ఏమనుకుంటున్నారో తెలియదు, యువత ఏమనుకుంటున్నారో తెలియదు, and some of Telangana it's also, and Calcutta పశ్చిమ బెంగాల్లో కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి ఏమో అనుకోవాలి. వాళ్ళు కూడా మనలాగే ఆలోచిస్తున్నారేమో. ఇప్పటికి తెలిసొచ్చింది వాడికి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా ఏదో సర్వేలు చేసేసుకొని అన్నీ తెచ్చుకొని ఏముంది ఈ కులానికి ఆ కులానికి చిచ్చు పెడితే అయిపోతుంది కదా. ఇప్పటికీ అంతే.
ఇప్పటికీ అదే విధంగా ఒక్కొక్కళ్ళ మైండ్ సెట్ని ట్యూన్ చేసి వదిలాడు రాష్ట్రం మొత్తం అంతా కూడా. సోషల్ మీడియా ఎవల్యూషన్ తోటి, దాన్ని ఎలా వాడుకోవాలనే దాంతో, పబ్లిక్ పల్స్ పట్టుకోవడం అక్కర్లేదు, మనం ఏది చెప్తే వాళ్ళు అది వినేలాగా ఆటోమేటిక్గా, అంటే అబద్ధానికే ఎక్కువ విలువ ఇచ్చేలాగా వాళ్ళని ట్యూన్ చేయాలి అని ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని చాలామందిని అలాగే తయారు చేసి పెట్టాడు. అన్ఫార్చునేట్లీ ఏమైపోయిందంటే ఆ ముసుగు, ఆ మబ్బు నుంచి బయటపడ్డారు ప్రజలు. ఇన్నాళ్ళు మనం అనుభవించింది ఇదే అని చెప్పి బయటపడి మనకి రిజల్ట్ ఇచ్చారు దాదాపు. అది ప్రజలు ఇచ్చినటువంటి రిజల్ట్. సో ఇవన్నీ చూసిన తర్వాత బీహార్లో నా పరిస్థితి ఏమవుతుంది అని ఆలోచించుకున్నాడేమో. పెట్టడం అయితే పెట్టాను నేను, వాళ్ళందరికీ సలహాలు ఇచ్చి బాగానే సంపాదించా, ఇక్కడికి వచ్చి ఏదో చక్రం తిప్పేద్దాం, మనమే ప్రభుత్వంలో ఉంటే ఏదైనా చేసేయచ్చు, అందులోని బీహార్ లాంటి రాష్ట్రంలో మన ఇష్టం ఏదైనా చేసుకోవచ్చు అన్న ఆలోచనతో పార్టీ పెట్టడం అయితే పెట్టి నితీష్తో విభేదించి మిగతా వాళ్ళందరినీ తిడుతూ రాహుల్ గాంధీని విమర్శిస్తూ అందరినీ అన్ని రకాల రాజకీయ అవలక్షణాలన్నీ కూడా అందిపుచ్చుకుని చివరాఖరికి వచ్చి నేను ఈ రాజకీయాల్లో నేను సరిపోను, నేను ఎన్నికల్లో పోటీ చేయడం లేదు, మీరంతా గెలవండి, మీరందరూ పోటీ చేయండి అని. పార్టీలు ఏంటి, ఆయన మాత్రం పోటీ చేయటం అంటే ఆయనకు ఆ మాత్రం వ్యతిరేకత అవుతా అవసరం లేదు వ్యతిరేకత. రేపన్న రోజు ఇంకో స్టేట్మెంట్ కూడా వచ్చే అవకాశం ఉంది. నామినేషన్లు వేసిన వాళ్ళందరూ కూడా వద్దు మనకి ఈ అవినీతి రాజకీయాలు, అన్యాయ రాజకీయాల్లో మనం ఉండొద్దు ఇక్కడ అని చెప్పి పార్టీ పార్టీ ఆ సంస్థ అలాగే ఉంచి ఎన్నికల్లో నిలబెట్టినటువంటి అభ్యర్థులు వెనక్కి తీసుకునే అవకాశం కూడా ఉందంటున్నారు చాలామంది. ఏం చెప్పాలి ఇంకా వాళ్ళకి? సో ఎక్కడా కూడా అంటే ప్రాంతీయ పార్టీలు అనే దాంట్లో ఒక బలమైనటువంటి నాయకత్వంతో పాటుగా బలమైన క్యాడర్ కూడా ఉండాలి. బీహార్లో అది వాళ్ళకి లేదు. ఆల్రెడీ అటు కాంగ్రెస్కి కానీ లేదంటే ఇటు లాలూ ప్రసాద్ యాదవ్ కానీ వీళ్ళందరికీ సంబంధించి క్యాడర్ బలంగా ఉన్నారు. కానీ ఇక్కడ ప్రశాంత్ కిషోర్ వచ్చి నేను బీహార్ని డెవలప్ చేస్తాను, ఇంకోటి చేస్తానని చెప్పి క్యాడర్ని బిల్డ్ చేసుకోవడానికి అవకాశం లేకపోయింది. ఆయన ఎవరు నమ్మట్లా బేసిక్గా. పూటకొక మాట మారుస్తూ, లేదంటే పూటకొక పార్టీని నేను అధికారంలోకి నేనే తెస్తాను అంటూ, బెటర్ he should be ఒక సర్వేయిస్ట్ లాగా ఉండిపోయి సలహాలు ఇచ్చుకుంటూ పోతే బెటర్ ఏమో, చివరాఖరికి ఆ డబ్బులతోటి వెళ్ళిపోవచ్చు. అదే ఉన్నటువంటి అభిప్రాయం. సో ఏపీలోను తెలంగాణలోను ఇంకో చోట సలహాలు ఇచ్చి మరీ సలహాలు ఇచ్చి మరి సలహాదారుగా ఉండి సలహాలు ఇచ్చి మరీ నడిపించినంత ఈజీ కాదు అని అవగతమైనట్టుంది. అందుకే నాకు ఈ చట్టసభలు ఇవేం నాకు వద్దు అని చెప్పి కూర్చున్నాడు, నేను పోటీ చేయనని. ఇంకొకటి కూడా ఉంది అవకాశం, సేమ్ యాజ్ నితీష్ కుమార్ లాగే నేను కూడా చేయాలి రాజకీయాలు అనేది. ఎందుకంటే నితీష్ కుమార్ గారు దాదాపుగా గత ఇరవై ఏళ్లలో ఎన్నికల్లో ఎక్కడ పోటీ చేయలేదు అంటారు. ఆయన ఎమ్మెల్సీగా ఎన్నికవుతూ ముఖ్యమంత్రిగా కొనసాగుతూ వచ్చారు అనేటువంటిది నానుడి. అలాగే ఈయన కూడా ఏంటంటే మీరందరూ గెలవండి, నేను సీఎం అయిపోతా, అలాంటిది ఏమైనా పెట్టుకున్నాడేమో, నాకెందుకు ఈ ఎన్నికలు ఎలాగో నాకు ఏరు అన్నటువంటి ఆలోచనతోటి. ఏదేమైనప్పటికీ ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళ అవసరం అనేది మేబీ IT corporate సెక్టార్స్లోను వీటిలో ఉండొచ్చేమో కానీ రాజకీయాల్లో డెఫినెట్గా ఉండకూడదు. ఎందుకంటే రాష్ట్రాలకి విఘాతం, అభివృద్ధికే విఘాతం అవుతుంది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.